హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో నేను ఇక్కడైతే కంబళిపురలో ఉన్నటువంటి కాటేరమ్మ దేవస్థానంకి అయితే వచ్చినాను, అమ్మవారిని దర్శించుకొని వెళ్దామని. నేనైతే చాలా రోజుల నుంచి రావాలనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే కుదిరింది. సో అమ్మవారిని అయితే దర్శించుకొని అయితే వచ్చేసినాను. సో ఇక్కడైతే 1 o'clockకి క్లోజ్ చేసి 1 o'clockకి ఓపెన్ చేసినారండి. 12 o'clock నుంచి 1 o'clock వరకు అమ్మవారికి పూజలు అయితే చేస్తారు. సో 12 o'clockకి క్లోజ్ చేశారు. 1 o'clock వరకు అందరూ భక్తులు రద్దీ ఎక్కువైపోయింది. సో ఇప్పుడైతే ఓపెన్ చేయడం వల్ల భక్తులు అనేవారు చాలా అంటే చాలా ఎక్కువ మంది అయిపోయినారు. సో ఈరోజు ట్యూస్డే కావడం వల్ల కూడా చాలా మంది ఎక్కువ మంది వచ్చారండి. సో ఎప్పుడూ కూడా అమ్మవారికి శుక్రవారం అండ్ మంగళవారం, ఆదివారం రోజులైతే చాలా ఎక్కువ రష్ ఉంటుందంట. ఇక్కడైతే అమ్మవారికి ధరించినటువంటి నిమ్మకాయలు అయితే ఇస్తున్నారండి. ఇక్కడ అమ్మవారికి మనం స్మరించుకొని ఏదైనా కోరిక కోరుకొని ఇక్కడ కాయిన్ పెడితే అయితే మన కోరిక నెరవేరుతుందని అయితే నమ్ముతారండి. అమ్మవారికి బ్యాక్ సైడ్ గోడకైతే ఇక్కడ మన దగ్గర ఉన్న కాయిన్స్ని మనము అమ్మవారిని స్మరించుకుంటూ కోరికలు అయితే కోరుకొని ఇక్కడ అంటించడం వల్ల ఆ కాయిన్ అయితే పడకుండా ఉంటే మన కోరిక నెరవేరుతుందనేసి ఇక్కడ ఉన్న భక్తుల నమ్మకం అండి. చాలా అంటే చాలా ఎక్కువ మంది పెట్టినారు. కొంతమంది అయితే పడిపోయింది, కొంతమంది అయితే అలాగే ఉండిపోయిందండి. సో మన కోరికలు అనేవి నెరవేరుతాయనేసి నమ్మకంతో ఇలా ఎక్కువ మంది ఇలా కాయిన్స్ పెట్టడం చేస్తారు. ఇక్కడైతే ఎల్లో కలర్ థ్రెడ్స్ ఇస్తా ఉన్నారు అమ్మవారి కుంకుమ అండి. సో ఈ థ్రెడ్ అనేది 20 రూపీస్ పే చేస్తే వాళ్ళు మనకి థ్రెడ్ ఇస్తారు. ఇక్కడ బయట చూడండి, అమ్మవారికి ఎంత మంది ఊయలు కట్టినారు, ముడుపులు, చీటీలు ఎన్ని కట్టినారో అసలు. ఇక్కడ అమ్మవారి పటాలు ఉన్నాయండి. సో ఈరోజు ట్యూస్డే కావడం వల్ల చాలా అంటే చాలా ఎక్కువ మంది వచ్చేసినారు. చాలా ఎక్కువ రష్ కూడా ఉంది. బెల్లం అచ్చులండి. అమ్మవారికి దీపం వెలిగించడానికి అయితే ఎక్కువ ఇక్కడ బెల్లం అచ్చులే ఉంటాయి. ఇలా బెల్లం అచ్చులతో అమ్మవారికి మనం పూజ చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందనేసి అయితే నమ్మకం. ఎక్కడ చూసినా కీస్ వేసేసినారు. కీసు, థ్రెడ్స్, చీటీలు, గాజులు అన్నీ కట్టేసి పెట్టేసినారండి. ఏ మాత్రం అయితే గ్యాప్ లేకుండా. ఇక్కడ వచ్చేసి అమ్మవారి చీరలు అయితే వేలం పాట వేసినారు. అమ్మవారికి ధరించినటువంటి సమర్పించినటువంటి చీరలు అనేవి ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు తీసుకోవచ్చు అనేసి అయితే ఇక్కడ అమ్మవారి చీరలు వేలం పాట వేసినారు. ఇక్కడైతే కాటేరమ్మ వారు ఉన్నారండి. చూడండి ఎంత హైట్లో ఉన్నారో. ఇక్కడైతే కింద అమ్మవారికి దీపం వెలిగించేసి పైన అయితే వెళ్ళి దర్శించుకొని వస్తారండి. ఇంతకు ముందు అయితే థర్స్డే వచ్చిన ఆ రోజు అయితే క్లోజ్లో ఉండింది, క్లోజ్ చేసేసినారు. ట్యూస్డే, సండే, ఫ్రైడే మాత్రమే ఓపెన్ చేస్తారంట ఇక్కడ స్టెప్స్ దగ్గర. ఇక్కడ నిమ్మకాయ.
దిష్టి తీస్తున్నారండి. ఈ పూజారికి అయితే మనం 30 రూపీస్ ఇస్తే ఆయన మనకి నిమ్మకాయ దిష్టి తీసేసి పడేస్తారండి. మనం దొబ్బేసి వెళ్ళిపోతే మనకున్నటువంటి దిష్టి దోషాలన్నీ పోతాయనేసి అయితే నమ్మకం. చూడండి, పొద్దున్న ఇంకా ఎంత మంది వస్తున్నారు, ఎన్ని నిమ్మకాయలు అయితే పడున్నాయి, ఎంత నమ్మకంతో చేశారో చూడండి. కీస్ అయితే మనము ఏదైనా మనం కోరుకొని మన బలమైన కోరిక నెరవేరాలనేసి అయితే ఇక్కడ కీస్ కడతారంట. ఇక్కడ లోపల అమ్మవారి దర్శనానికి వెళ్ళే వాళ్ళైతే క్యూలో ఉన్నారు చూడండి. ఎంతమంది కీసు, బ్యాంగిల్స్, థ్రెడ్స్ అయితే ఇలా ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడైతే కట్టేసినారండి. ఇక్కడ వచ్చేసి మనం లోపల వెళ్ళడానికి, అదేవిధంగా మనము ముక్కు తీర్చుకోవడానికి అయితే టెంకాయ కడతాం కదా, సో ఆ టెంకాయ తీసుకోవడానికి అయితే ఇక్కడ 150 రూపీస్ ఇస్తే టోకెన్ అయితే ఇస్తారండి. లోపలికి వెళ్ళినాక కొబ్బరికాయ అనేది ఇస్తారు. ఇక్కడైతే లోపల చాలా క్యూసే ఉన్నాయి. ఈ క్యూల్లో అయితే వెళ్ళాలండి. ఇక్కడ వచ్చేసి పెద్ద మర్రి చెట్టు ఉందండి. ఈ మర్రి చెట్టు అయితే 350 ఇయర్స్ నుంచి ఉందంట. సో చాలా అంటే చాలా పెద్దగా ఉంది. సో మా ఊర్లో అయితే ఇంకా పెద్ద మర్రి చెట్టు ఉంది. సో ఇక్కడ సెకండ్ టైం నేను ఇక్కడ చూస్తున్నా పెద్ద మర్రి చెట్టుని. ఇక్కడ వచ్చేసి కాటేరమ్మవారు అండ్ మునీశ్వరుడు ఉంటారనేసి అయితే నమ్మకం అండి. ఎక్కడైనా సరే మర్రి చెట్టులో మునీశ్వరుడు ఉంటారు. చాలా అంటే చాలా ప్రత్యేకంగా ఉంటుందండి మర్రి చెట్టుకి. సో మనము సండేస్ టైంలో మర్రి చెట్టు పూజ చేయడం కూడా చాలా మంచిదండి. ఇక్కడ మనం 9 డేస్ రావాలంట. 9 డేస్ వచ్చి ఇలా ఈ విధంగా రెడ్ కలర్ క్లాత్ కొబ్బరికాయ అయితే 9 వీక్స్ కట్టడం వల్ల చాలా మంచి జరుగుతుంది అనేసి అయితే నమ్మకం. మనం ఏదైనా ఒక రోజు సెలెక్ట్ చేసుకోవాలండి. ట్యూస్డే కానీ, సండే కానీ, ఫ్రైడే కానీ వచ్చేసి అయితే ఇలా కొబ్బరి అయితే కట్టేసి వెళ్ళొచ్చంట. ఇక్కడ చూడండి మునీశ్వరుడు ఉన్నారు, అదేవిధంగా కాటేరమ్మ వారు ఇక్కడ ఉన్నారు. ఇక్కడైతే ఈ మర్రి చెట్టు కింద నవగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ నుంచినే స్టార్ట్ చేస్తారు అందరూ ప్రదక్షిణలకి. కొంతమంది అయితే 108 ప్రదక్షిణలు చేస్తారు, మరి కొంతమంది అయితే 9 రౌండ్స్ కంప్లీట్ చేసుకుంటారు. మన కూడా నవగ్రహాలు ఉన్నాయి. ఈ నవగ్రహాలు మర్రి చెట్టు కింద అయితే ఉన్నాయండి. దీని చుట్టూనే మనమైతే 9 రౌండ్స్ కానీ వేస్తాము. సో మాదైతే కంప్లీట్ అయిపోయింది. మేమైతే కొబ్బరికాయ కట్టేసినాము. సో మేమైతే వెళ్ళిపోతా ఉన్నామండి. మీలో ఎవరైనా రావాలనుకుంటే కూడా ఇక్కడ రావడానికైతే ముందు ఆటోస్ ఏమి ఉండేవి కాదండి. ఇప్పుడైతే బస్సెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా రావాలనుకుంటే అయితే వచ్చేయండి. ఓకేనా, బాయ్.